నిత్య కర్మాచరణతో ధర్మాన్ని పండించి దాన్ని శాశ్వత ఆనందంగా వండి వార్చి యావత్ ప్రపంచానికి పంచిపెట్టే వంటశాల భారతదేశం. ఎన్నో దాడులను ఎదురొడ్డి నిలిచిన భారతదేశమనే వజ్రదేహానికి గుండె Hindu Dharmam. ఓ అమ్మల విశ్వరహస్యాలను గోరుముద్దలు చేసి వడ్డించింది. Hindu Dharmam ఓ గురువుల జీవిత లక్ష్యానికి మనం చేరుకోవడానికి దారి దీపాలు వెలిగించింది. ఎన్నో పరిశోధనలు చేసి ముందు చూపుతో Hindu Dharmam తరతరాలు తిన్నా తరగని జీవన విధానాలను ఆస్తిపాస్తులుగా అందించింది. నిజాయితీ, సాహసం, అంకితభావం గల TV5 యాజమాన్యం ఆ బాధ్యత తీసుకుంది. సమాజానికి మూలమైన సనాతన ధర్మానికి సేవ చేసే సంకల్పంతో ముందడుగు వేసింది.
సనాతనం సనూతనం సనాతనం Hindu Dharmam శుభంకరం సుఖప్రదం సదాహితం Hindu Dharmam. సమస్త విశ్వం సమస్త లోకం సమస్త కాలం దైవం సమస్త సృష్టి సమస్త ప్రగతి సమస్త విలయం దైవం.
జీవనగీత పేరుతో భగవద్గీతా గానంలో సామాజిక కోణాన్ని ఆవిష్కరిస్తోంది. దేవరహస్యం అంటూ అడుగడుగునా ఈ వేదభూమిలో దాగిన దైవీక వైజ్ఞానిక మర్మాలను కళ్ల ముందుకు తెస్తోంది. మావి మూఢనమ్మకాలు కావు, నిగూఢమైన పరిశోధనలో నిగ్గుతేలిన నిజాలంటూ ఓ కామన్ మ్యాన్కి అర్థమయ్యే రీతిలో కనువిందు చేస్తున్న శివతత్వ రహస్యాల మాలిక శివ అండ్ సైన్స్గా పలకరిస్తోంది. మతమార్పిడి మరణం హైందవ ధర్మం పేరుతో హిందూ ధర్మపు విశ్వరూపాన్ని మీ ముందుకు తెస్తోంది. దేవుడెత్తిన దశావతారాలు ధర్మరక్షణ కోసమే. Hindu Dharmam ఎత్తుకున్న ఈ శతకోటి కార్యక్రమాల ఆవిష్కరణలు మీకోసమే. రండి, వీక్షించండి. హిందూ ధర్మ ద్వారానికి తోరణాలు, హిందూ ధర్మ ప్రచారానికి కారణాలు కండి.